Hello guys, this is Kavya. So నేనైతే తిరుపతిలో కండక్ట్ చేస్తున్నటువంటి కార్నివల్కి వచ్చాను. ఇది IMC వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. నేను నా ఫ్రెండ్స్ వచ్చాము. యాక్చువల్లీ 4 అని చెప్పారు. ఇప్పుడు టైం అరౌండ్ 4:30, ఇంకా 4:50 వరకు అవుతుందంట. I mean 4:50కి స్టార్ట్ అవుతుందంట. 4కి చెప్పారని చెప్పి హడావిడిగా వచ్చాం మేము ముగ్గురం కూడా. యాక్చువల్లీ నేను, జఫీరా, మహా మేము ముగ్గురం కలిసి వచ్చాము. సో యాక్చువల్లీ జఫీరా కొంచెం డిసప్పాయింట్గా ఉంది, ఏదో ఎక్స్పెక్ట్ చేసిందంట. సో ఏదో కనిపిస్తుంది. యాక్చువల్లీ మేమిద్దరం రావడానికి కారణం జఫీరానే. తనే కార్నివాల్ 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 అని చెప్పి ఎగ్జైట్ చేయించింది అందరినీ. మేము ఫస్ట్ నార్మల్గానే ఉన్నాం. తన వల్ల మేము ఇంత ఎగ్జైటెడ్గా వస్తే తను ఇప్పుడు డిసప్పాయింట్ అయిపోయింది. తన ఎక్స్ప్రెషన్స్ చూపిస్తా, I mean తను ఏం చెప్పుద్దాం వినండి. This is our position right now. మహా, నువ్వు ఎగ్జైటెడే కదా మహా? మహాకి ఏం చూసినా ఏం చూడకపోయినా ఎగ్జైటెడే. బయటకు వస్తే చాలు మహా ఎగ్జైటెడ్. జఫు చెప్పు, నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తావు, ఏమనిపించింది చెప్పు జఫు.
ఏం ఎక్స్పెక్ట్ చేశానో అసలు ఒక్క పర్సెంట్ కూడా లేదు.
బట్ చూద్దాం ఎండ్ ఎలా ఫీల్ అవుతామో, we'll enjoy or not. Okay.
ఈ సంక్రాంతి హాలిడేస్కి మేము ముగ్గురం కలవడం అనేది ప్లాన్. సో ఎక్కడ కలుద్దాం ఏంటి ఇలా ఆలోచిస్తున్నప్పుడు we got a news that తిరుపతిలో ఇలా కార్నివాల్ కండక్ట్ చేస్తున్నారు అని చెప్పేసరికి we three people like okay, ఎప్పుడు రొటీన్గా రెస్టారెంట్స్లో కలవడం ఎందుకు, లైక్ ఇలా ఒక ట్రై చేద్దాం అని చెప్పి అయితే మేము ముగ్గురం టికెట్స్ బుక్ చేసుకున్నాము. మాకు టికెట్స్లో లైక్ మాకు టైమింగ్స్ ఎప్పటి నుంచి చెప్పారంటే 4 to 8 or 9 అలా చెప్పారు. సో మేమైతే 4కి స్టార్ట్ అయ్యాము. అక్కడికి వెళ్ళేసరికి 4:30 అయింది. యాక్చువల్లీ మేమున్న ప్లేస్కి అక్కడ జరుగుతున్న ప్లేస్ లైక్ కార్నివాల్ జరుగుతున్న ప్లేస్ చాలా లాంగ్. ఇంట్లో ఆబ్వియస్గా ఒప్పుకోరు అంత లాంగ్ వెళ్ళాలి, అది కూడా మేము ముగ్గురమే అంటే. బట్ స్టిల్ ఇంట్లో ఎలా ఒకలా ఒప్పించి we started అనమాట. అక్కడికి వెళ్ళేసరికి ఇంకా ఈవెంట్ స్టార్ట్ అవ్వలేదు. అక్కడ కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. అండ్ that stalls కూడా ఓపెన్లో లేవు. మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా క్రాఫ్ట్ సెషన్. ఇక్కడ ఇదంతా కూడా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్. ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే బాగున్నాయి, బట్ చాలా సింపుల్ ఉన్నాయి. ఆ కాస్ట్కి దానికి నాకేం అంత వర్త్ అనిపించలేదు. ఇలాంటివి చూసినప్పుడు అంతా నాకు అనిపిస్తుంది దట్ మనం ఎందుకు చేయలేము, I mean నేనెందుకు చేయలేను అనిపిస్తుంది. బట్ చెయ్యొచ్చు, డెడికేషన్ అంటే ఎవరైనా చెయ్యొచ్చు. కానీ బద్ధకం అనే ఒక థింగ్ ఏదీ కానివ్వదు అనమాట. మీరు చూస్తున్నట్లయితే నేను యూట్యూబ్లో కూడా వీడియోస్ కంటిన్యూస్గా పెట్టట్లేదు. షూర్ ఈసారి నుంచి కంటిన్యూస్గా పెడదాం అని అనుకుంటున్నాను. ఎంతవరకు రీచ్ అవుతానో తెలీదు.
అండ్ తర్వాత కొంచెం మెల్లమెల్లగా అయితే స్టాల్స్ అన్నీ కూడా ఓపెన్ అయ్యాయి. అండ్ మెల్లమెల్లగా ఈవెంట్ కూడా స్టార్ట్ అయ్యింది. ఈవెంట్ స్టార్ట్ అయ్యేసరికి అరౌండ్ 5:30, 6, 6:30 అయిపోయింది. ఇంకా అంతవరకు చాలా ఆకలేసింది. ఇంటి నుంచి కూడా ఫాస్ట్గా బయలుదేరిపోయాం కదా. ఇక్కడైతే పానీపూరి తీసుకున్నాము. 5 పూరీస్ కాస్ట్ ఆఫ్ 30 రూపీస్ అనమాట. టేస్ట్ వైజ్ పర్లేదు, సో అండ్ సోగా ఉంది. అండ్ పానీ చాలా క్లాసిక్గా ఉంది. నాకు క్లాసిక్గా ఉన్న ఫుడ్స్ అంతేం నచ్చవు. అండ్ కొంచెం మసాలా అలాంటి కైండ్ ఆఫ్ ఫుడ్స్ అయితే నేను ఇష్టపడతాను. మీరు కూడా అంతేనా? అయితే జస్ట్ కమెంట్. అప్పటికే ఈవెంట్ కూడా స్టార్ట్ అయిపోయింది.
Team A 0. Let's go. Team A. Start. Go, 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 go. Okay, yes, yes, yes.
A song play అయితే ఆ సాంగ్ హుక్ స్టెప్ వేయాలి. ఎవరైతే ఆ హుక్ స్టెప్ వేస్తారో వాళ్ళకి పాయింట్ వస్తుంది.
కుర్చీ పోటీ కూడా ఇది అంతే, ఎవరు కూర్చుంటే వాళ్ళే అంతే. Next song start.
అలా గ్రూప్ ఏ గ్రూప్ బిగా డివైడ్ చేస్తారు. సారీ, మధ్య మధ్యలో ఇంటరప్ట్ చేస్తున్నాను, లేకపోతే లాంగ్ లెంత్ పెట్టాను అనుకోండి కాపీరైట్స్ పడతాయి. అలా అయితే మొత్తానికి ఈవెంట్ స్టార్ట్ అయింది. మీరు అక్కడ చూస్తున్నారు కదా సీక్రెట్ రోజెస్ అని చెప్పి. ఇది ఏంటంటే ఒక పర్సన్కి సీక్రెట్గా రోజ్ ఇవ్వడం అనమాట. అదేంటంటే to unknown person from unknown person అనమాట. ఇలా మా ముగ్గురులో ఒక్కరికైతే రోజ్ వచ్చింది. We felt so surprise that how it happens అని చెప్పి. యా, మీరైతే గెస్ చేసి ఉంటారు ఎవరికి వచ్చి ఉండొచ్చు అని చెప్పి. అలా కొంతసేపు అయ్యేసరికి పాటరీ స్టార్ట్ అయింది. ఈ పాటరీ గురించి మ్యాక్స్ టు మ్యాక్స్ అందరూ వచ్చి ఉంటారు కార్నివల్కి. నేనైతే కొంచెం పెద్ద సైజ్ పాట్ చేశాను. ఆ పాట్తో మీ ముగ్గురం కలిసి అయితే పోలరైడ్ ఫోటో తీసుకున్నాం. ఆ ఫోటో అయితే క్రేజీ ఉనింది. అవంతా కూడా నేను ఏది వీడియో షూట్ చేయలేదు. అప్పటికే నా మొబైల్లో మొత్తం ఛార్జింగ్ అయిపోయింది. అప్పటికి చాలా డిఫరెంట్ స్టాల్స్ పెట్టారు, ఫేస్ పెయింటింగ్ అని చెప్పి, fast foods and ice creams, customized ice creams అనమాట. ఇవన్నీ కూడా సరిగ్గా షూట్ చేయలేదు. అండ్ లైవ్ మ్యూజిక్ కూడా కండక్ట్ చేశారు. దానికి ఇండియన్ ఐడల్ నుంచి సింగర్ వచ్చారనమాట పాడడానికి. అండ్ డిఫరెంట్ డ్యాన్స్ షోస్ కూడా జరిగాయి. ఇవన్నీ జరిగే టైంకి మేము లేము. అప్పటికే ఇంటి నుంచి చాలా కాల్స్ వచ్చేసాయి. బట్ స్టిల్ నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే ఇది మాకు మెమరీలా అనమాట. మా ముగ్గురం కలిసి ఏది లాంగ్ వీడియో షూట్ చేయలేదు. షూట్ చేసినా కూడా ఎప్పుడు పోస్ట్ చేసే వరకు రాలేదు. మేము వీడియో స్టార్ట్ చేసింది చాలా డిసప్పాయింట్తో స్టార్ట్ చేసిన, అట్ the end చాలా మెమరీస్ కలెక్ట్ చేసుకున్నాం.
End this video here. Bye.